ఈళ్ళ సంగతి గమనించినావా? ఆయనెప్పుడు పోతాడా అని సూస్తన్నారు. ఆస్తి కోసమనుకుంటా అంది పోలమ్మ మొహం గంటు పెట్టుకుని. అదంతా నీ భ్రమ. అట్లెందుకనుకుంటారు? వాళ్ళు ఉన్నోళ్ళు అంది యశోద. ఆ ఊహే ఆమెకి కష్టంగా, భయంగా ఉంది. అది మనిసిని బట్టి ఉంటాది. ఈళ్ళట్టాటోళ్ళే. నిజం సేదుగానే ఉంటాది అని. సానా ఆలస్యమైంది. నాస్తా జెయ్ పోమ్మా అంది పోలమ్మ. సంచి తీసుకుని వరండా చివర వాష్ బేసిన్ దగ్గరికెళ్ళింది యశోద. ఆమె ఎంగిలిపడి వచ్చి కూర్చోగానే వీర్రాజు వచ్చాడు. అన్నకెట్లుంది? అని అడిగాడు. అట్లే ఉంది. ఇంగా టైం పడుతుందట అంది యశోద. లోపలికి వెళ్ళి గంగారాంని చూసొచ్చాక నాలుగైదు నిమిషాలు మాట్లాడి, ఏది కావాల్సొచ్చినా ఫోన్ చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు వీర్రాజు. సోగ్గా ఉండాడు, ఎవరతను? అడిగింది పోలమ్మ. వరసకు మా అత్త కొడుకు. మా ఊళ్ళో సినిమా హాల్ మేనేజరు జవాబిచ్చింది యశోద. పోలమ్మ ఆసక్తిగా వివరాలు అడగబోయిందిగాని.